Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం హోషేయ గ్రంథము పదమూడవ అధ్యాయము పద్నాలుగవ వచనము. అయినను పాతాళ వశములో నుండి నేను వారిని విమోచింతును, మృత్యువు నుండి నేను రక్షింతును. ఓ మరణమా, నీ విజయం ఎక్కడా? ఓ మరణమా, నీ ముల్లెక్కడా? పశ్చాత్తాపము నాకు పుట్టదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సృష్టికర్త అయినటువంటి దేవుడు పాపి అయినటువంటి మానవునితో చెప్తున్నటువంటి మాటలు ఇవి. ఎవరైతే చేసినటువంటి పాపములను, దోషములను, అపరాధములను ఒప్పుకొని విడిచిపెడతారో వారిని అందరినీ కూడా దేవుడు పాతాళములోనికి వెళ్లకుండా విమోచిస్తాను అని వాగ్దానం చేస్తూ ఉన్నారు. అలాగే మృత్యువు నుండి రక్షిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చాలా జీవితాలు ప్రభువుని ఎరిగి కూడా మరలా తిరిగి పాపములోనికి వెళ్ళిపోతూ ఉన్నారు, అపరాధములు దోషములు చేస్తూ ఉన్నారు. మరి ప్రియ దేవుని బిడ్డ, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీతో దేవుడిస్తున్నటువంటి వాగ్దానము, దేవుడు మాట్లాడుతున్నటువంటి వాగ్దానం ఏమిటి అని అంటే, ఆయన మృత్యువు నుండి నేను తప్పిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. మరణము నుండి నేను తప్పిస్తాను, మరణముకు నీ మీద విజయము లేదు అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే పాతాళములోనికి వెళ్ళిపోకుండా, భయంకరమైనటువంటి యుగయుగములు కాలేటువంటి స్థలములోనికి వెళ్ళిపోకుండా నేను నిన్ను కాపాడుతాను, రక్షిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వారిని అయినను అనగా వారు ఎంత భయంకరమైనటువంటి పాపము చేసినా ప్రభు దగ్గరకు వచ్చి ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే ఆయన తప్పకుండా కాచి కాపాడేటువంటి దేవుడు, సంరక్షించే దేవుడు, రక్షించే దేవుడు, మరణాన్ని పారద్రోలేటువంటి దేవుడు, జీవములోనికి నిన్ను తీసుకొని చక్కగా నడిపించి యుగయుగములు తనతో కూడా దేవునితో ఉండేటువంటి ధన్యతను అనుగ్రహిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప వాగ్దానము ఈ లోకములో పొందుకునేటువంటి వాగ్దానములు, ఈ లోకంలో తక్కువైనటువంటి వాటిని అడిగేటువంటి పొందుకునేటువంటి వాగ్దానములు అవన్నీ చిన్నవే, అవన్నీ అశాశ్వతమైనవే. కానీ ఈ వాగ్దానము చాలా గొప్పది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నువ్వు ఎంత డబ్బులు ఇచ్చినా, ఎంత బంగారం ఇచ్చినా, ఎన్ని పొలాలు ఇచ్చినా కూడా నువ్వు పాతాళమును తప్పించుకోలేవు ప్రభువుని అంగీకరించకపోతే. నువ్వు నరకాన్ని తప్పించుకోలేవు ప్రభుని వెంబడించకపోతే. నువ్వు మరణించక తప్పదు. నీ ఆత్మ కూడా మరణించిపోతుంది. శరీరం కాదు, ఆత్మ కూడా మరణించిపోతుంది. ఆ ఆత్మను జీవింప చేస్తాను, యుగయుగాలు నాతో కూడా నీవు రాజ్యమేల్తావు అని ప్రభు చెప్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప వాగ్దానమును స్వతంత్రించుకునేటువంటి ధన్యత నీకు దేవుడు అనుగ్రహించి ఉన్నారు. కాబట్టి ప్రార్థనలో ఏకీభవించండి. మృత్యువును తప్పిస్తారు ఆయన. చావు బ్రతుకుల్లో ఉన్నా కూడా ఆయన బ్రతికించేటువంటి దేవుడు, నమ్మదగిన దేవుడు, స్వస్థపరిచేటువంటి దేవుడు, బాగు చేసేటువంటి దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నందుకు ప్రార్థనలో ఏకీభవించండి. దేవుని యొక్క కృపలో వర్ధిల్లాలని ఎప్పుడూ కూడా కృతజ్ఞత కలిగి జీవించండి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, అయ్యా అపరాధములు నాయన తండ్రి, దోషములు నాయన, పాపములు చేసి ఉంటే ప్రభువా పరిశుద్ధుడా, తిరిగి వాటి జోలికి వెళ్లకుండా మీరే సహాయము చేసి అయ్యా వారి పాపములను దోషములను కడిగి అయ్యా తిరిగి నాయన స్థిరమైనటువంటి నాయన మనస్సును వారికి దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. మృత్యువు నుండి రక్షించండి నాయన. మృత్యువు వెంటాడుతూ ఉంది ప్రభువా. ఎవరిని నాయన ఎక్కడ చంపుదామా అని, ఎవరిని ఎక్కడ పాతాళమునకు తీసుకొని వెళ్ళిపోదామా అని అయ్యా మృత్యువు వెంటాడుతూ ఉంది ప్రభువా. మీరే మీ బిడ్డలకు సహాయము చేయండి, మీరే పరిశుద్ధపరచండి, బలపరచండి. తిరిగి నాయన మరలా అవకాశం ఇచ్చి నాయన బిడ్డలకు నాయన తండ్రి మీ నిత్య జీవమును అనుగ్రహించి మరణం మీద విజయాన్ని దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. ఎవరైతే నాయన అనారోగ్యముతో బిడ్డలు ఉన్నారో ప్రభువా, వారిని ఆరోగ్యముతో నింపండి నాయన, స్వస్థపరచండి ప్రభువా. మీ గాయపడిన హస్తములతో, మీ సిలువ హస్తములతో వారిని తాకి స్వస్థత దయచేసి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు అయ్యా మంచి ఆరోగ్యమును నాయన, సర్వ శరీరమునకు ఆరోగ్యమును కలుగచేసి ఆశీర్వదించి బలపరచమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.